ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వన్నియ కుల క్షత్రియ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వన్నియ కుల క్షత్రియ చిహ్నం అగ్ని కలసం జంబూ మహర్షి వీరరుద్ర వన్నియర్ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం ఘనంగా కార్పొరేటర్ శశి నిర్వహించారు. చిత్తూరు నగరంలో గాంధీ రోడ్డు సమీపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, కులపెద్ద కాశీనాయకర్, చిత్తూరు నగర డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, వన్నియ కులక్షత్రియ సంఘం రాష్ట్ర నాయకులు సిఆర్ రాజన్, కార్పొరేటర్ శశి, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వన్నియ కులక్షత్రియులు ఐక్యంగా ప్రయత్నిస్తే ప్రతి ఒక్కరూ అభివృద్ధి సాధించవచ్చని వెల్లడించారు. కార్పొరేటర్ శశి మాట్లాడుతూ వన్నియ కుల విద్యార్థులకు విద్య, పేదలకు తోడ్పాటు అందించేలా వేద తరపున కార్యక్రమాలు చేపడతామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు త్రిమూర్తి, జయకుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
பெரியவங்க அதெல்லாம் பெரியவங்க ஃபர்ஸ்ட் பெரியவங்க ஆசீர்வாதம் அவங்க சஜஷன் கேட்டுதான் நம்ம இது பண்ணி. பாட்டு போடும்பா, இப்ப போடும்பா நாயகர் பாட்டை.
என்னால் எல்போட மாதிரி
జై వన్నికుల క్షత్రియ, జై వన్నికుల క్షత్రియ, జై వన్నికుల క్షత్రియ, జై జై జై.
எம்எல்சி அவர் தெரியுங்களா? சிப்பாய் சுப்பிரமணியம் அவர் தான். ஹாஸ்பிட்டல் இருக்குது திருப்பதியில். எம்எல்சி அவர்.
నెక్స్ట్ మన డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ అన్నకి పో మచ్చా.
హలో బస్ సాల్వ్ వేసినంత దయచేసి స్టేజ్ లో ప్లేస్ లేదు. ఇంకే బా
யுவராஜ் அண்ணா இங்கே பாருங்க.
టిఆర్ రాజన్ పోటు.
ఇది
ఇరే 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 அங்க போட்டோம்.
கிருபானந்தன் நான் கிருபானந்தன் போடுங்க. கிருபானந்தன் நான் மலமாடு கிருபானந்தனுக்கு.
செத்தாலும் சாவோம் தவிர வீரத்தோடு போராடுவோம். நம்ம வீட்டுக்காக பல பேர் தட்டிட்டு இருக்காங்க. நம்ம சின்னையா அவர்கள் முதலமைச்சர் என்ற நிலை உருவாக போகுது.
టిఆర్ రాజన్ గారిని దశే సుప్రీం కమి యారా
நான் இப்போ
చిత్తూరు డిస్ట్రిక్ట్ సంఘం సిపాయి సుబ్రహ్మణ్యం డిస్ట్రిక్ట్ సంఘం చిత్తూరు డిస్ట్రిక్ట్ సంఘం సిపాయి సుబ్రహ్మణ్యం సన్మానిస్తుంది.
యశ్వరాన్ని సన్మానిస్తూ కోరుతాను.
నా నా నెక్స్ట్
నారాయణ సింగ్ రాజ్పుత్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రండి, మీరు ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినారు, మీరు రండి. నా మా వాళ్ళతో కలిసి మనమంతా ఒకే బ్లడ్, ఒకే క్షత్రియ వంశము. సో మీరు కూడా వచ్చి జాయిన్ అయితే எங்க அவர் வந்தாரா? அவர் போனா నా బాబు அவர் సన్మాన్ మచ్చా పోడు మచ్చా యువరాజ్.
గారిని తోటపాలెం వాళ్ళు సన్మానిస్తున్నారు. సిఆర్ రాజన్ గారిని తోటపాలెం వాళ్ళు సన్మానిస్తున్నారు. సిఆర్
జై వనికుల క్షత్రియ, జై క్షత్రియ వంశం, జై జై నాయక.
రాజ్పుత్స్ వీళ్ళు కూడా మన కులస్తులే. నార్త్ సైడ్ లో రాజ్పుత్లు అంటే వన్నికుల శక్తులే.
నా మురుగన్న జై వనికుల క్షత్రియ.
సుభాష్ సుబ్రహ్మణ్యాన్ని సన్మానిస్తున్నారు. వన్ డిప్యూటీ మేయర్ గారిని సన్మానిస్తున్నారు.
సరే నా పోడు
CR Rajan
Anna
1 year black, 1 year black youth Sasi గారిని సన్మానిస్తున్నారు. పల్వేరు సంఘం ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారిని సన్మానిస్తున్నారు.
வா நம்ம எல்லாம் నా ధరణన్న వాంగ.
அதெல்லாம் எடுத்துட்டேன்.
బా చప్పట్లు కొట్టండి బా. శశి గారిని సన్మానిస్తున్నారు. 1 year black youth Sasi గారిని సన్మానిస్తున్నారు. అందరూ దిగేయండి ప్లీజ్, పెద్దవాళ్ళు కూర్చొని దిగేయండి బా. స్టేజ్ మీకు చప్పట్లు కొట్టండి బా. సన్మానం చేస్తున్నారు శశి గారికి. చాలా చాలా కష్టపడే యువత.
పంటాం మా అంటే అయినాక దిగేయండి ప్లీజ్, దయచేసి దిగేయండి. అయినాక కూడా తీసినాక దిగేయండి ప్లీజ్, దయచేసి.
వేసిన అయినా కానీ ఏనుగు బంధించు కాబట్టి మనమంతా కలిసి ఏకతగా ఉంటే మన బలము కలిగే సంఘ శక్తి కలిసి ఉన్నవాడిదే బలం. కాబట్టి ఈరోజు ఈ సభ తప్పకుండా చాలా మంది గుండెలు గుబులు పుట్టిస్తాయి. దాన్ని చాలా
జై వనగ క్షత్రియ.
ఎందుకంటే సంఖ్యాబలం ఉన్నాం, 45,000 మంది ఉన్నాం ఇక్కడ అంటే చిన్న విషయం కాదు. ఒకప్పుడు 16 కార్పొరేట్లు మన మున్సిపల్ కార్పొరేట్ ఉన్నది ఆ రోజు మన వాళ్ళ పరిస్థితి అని చెప్పుకుంటూ తప్పకుండా నా వైపు నుంచి ఈరోజు ఎమ్మెల్సీగా మీ వాడిగా నేను మీకు ఏ అవసరం ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వం మాకు వాయిస్ ఇచ్చింది. లోకల్ ఎక్కడ మీకు పెద్ద సభలో కానీ మీకేమైనా అవసరం ఉన్నా కానీ తప్పకుండా మీకు నేను అందుబాటులో ఉన్నాను. యూత్ కానీ మనవి చేసుకుంటూ తప్పకుండా ఈరోజు మనం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. దానికి మన ఐక్యతే కారణం. అట్లాగే ఒకటి మీకు తెలుసు, రష్ హాస్పిటల్ ఉందమ్మా, అది మల్టీ స్పెషాలిటీ. మీకు అవసరం ఉన్నా కానీ పెద్దల ద్వారా కానీ మనకు అన్ని కులాల నాయకులు లెటర్ రాసి పంపిస్తున్నారు. మీకైనా తప్పకుండా మీకు ఉచిత వైద్యం చేస్తానని ఈరోజు నేను ప్రకటించుకుంటూ, అలాగే ఈ యువత కార్యక్రమం మరొకసారి మనం గట్టి చప్పట్లో వాళ్ళకి ఆశీర్వదించాలని కోరుకుంటూ జై వనికుల క్షత్రియ, జై వనికుల క్షత్రియ, జై వనికుల క్షత్రియ.
గట్టిగా చెప్పులు కొట్టండి ఒకసారి. జై వనగ క్షత్రియ, జై వనగ, జై వనగ క్షత్రియ.
Thank you, thank you.
Brahmanapalli నుంచి యువకులు వచ్చినారు కాశీనాయకర్ గారికి సన్మానం చేసేదానికి.
క్షత్రియ.
చాలా సంతోషంగా ఉంది మన చుట్టుపక్కల ఉండే యువకులంతా ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు. ఈ ఐక్యత ఇట్లా కంటిన్యూ అవ్వాలి. జై వనిగ క్షత్రియ.
జై.
ఓకే ఓకే ఓకే, అయిందా? సిఆర్ రాజన్ గారికి మురళీ సన్మానం చేస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.